ఇక ఆల్మోస్ట్ సందీపే చైర్మన్గా ఉంటాడు అనుకుంటున్న టైంలో శ్రీలతకి పెద్ద షాక్ ఇస్తుంది రామలక్ష్మి వచ్చి. ఇదేంటి ఇది మరలా వచ్చిందే, ఈ ప్లాన్ మొత్తం మార్చేస్తుంది అని సందీప్ భయపడుతూ ఉంటాడు. ఇక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ సందీప్ని చైర్మన్ చేయాలని ఒకే మాట మీద ఉంటారా? అయితే వాళ్ళందరికీ ఒక పెద్ద ట్విస్ట్ ఇస్తుంది. ఇప్పుడు మీరు ఏ నమ్మకంతో అయితే ఈ కంపెనీ మీద మీ షేర్స్ పెట్టారో అదే నమ్మకం మీకు ఫ్యూచర్లో ఉంటుందా? ఉండదు కదా. మీరు ఇప్పుడు ఇన్ని లాభాలు తీసుకుంటున్నారు, అన్ని లాభాలు మీరు ఫ్యూచర్లో తీసుకోగలరా? ఆ ఒక్కసారి ఆలోచించుకొని చేయండి, అంతేకాని ఎవరో చెప్పారు ఏదో చేశారు అని అయితే అనుకోకండి అని అయితే చెప్పి వాళ్ళకి నిర్ణయానికి వదులుతుంది. ఇక రామలక్ష్మిని శ్రీలత మాటలతో బెదరగొట్టాలని చూస్తూ ఉంటుంది. ఏంటి నీ భర్తని ఈ కంపెనీకి దూరం కాకుండా కాపాడుకుందామనే అయినా నేనుండగా అన్నట్టు అంటూ ఉంటే, మీరు నా భర్తని ఏం చేయలేరు, ఈ కంపెనీని ఏం చేయలేరు అంటూ రామలక్ష్మి కూడా గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. అయితే సీతాకాంత్కి ఫస్ట్ నుంచి మొత్తం గమనించి ఒక అభిప్రాయానికి వస్తాడు. ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు, తక్కువ టైంలో సందీప్ని నమ్ముతున్నారు కానీ నన్ను నమ్మడం లేదు, ఇది ఎవరో కావాలని చేసిన కుట్ర అనేది అంటూ ఉంటే ఇంకెవరు మీ అమ్మే అని రామలక్ష్మి డైరెక్ట్గానే సీతాకాంత్కి చెప్పేస్తుంది. తల్లంటే ఎనలేని ప్రేమ కదా, రామలక్ష్మి అలా చెప్పేసరికి అస్సలు నమ్మడు. పైగా రామలక్ష్మినే కోపడ్డానికి సిద్ధపడిపోతాడు సీతాకాంత్. మరి ఏం జరగబోతోందనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.